ఇంత లోతుంది Congress లో అని తెలియదు ప్రజలకు కూడా, ఇంత దుర్మార్గం ఉంటుందని తెలియదు. పాపం మా రైతన్నలు మోసపోయారు. పదిహేను వేలని చెప్తే నమ్మబలికితే నమ్మారు, కౌలు రైతులకు కూడా ఇస్తామంటే నమ్మారు. ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు, Revanth Reddy చూస్తే మూడు ఫీట్లు ఉన్నాడు కానీ ఇంత లోతున్నాడు భూమిలో కానీ అర్థం కాల. పేదవాళ్ళు ఇల్లు కూలగొడుతున్నారు. KCR గారు లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు హైదరాబాద్లో. మీరు ఒకటి కట్టారా రెండేళ్లలో? ఎన్ని కూలగొట్టారు Revanth Reddy గారు ప్రభుత్వం వచ్చినాక హైడ్రా పేరిట అరాచకం చేసి? భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టారు, పదకొండు బిల్డర్ల గురించి చెప్పారు, హైడ్రాలో ఇది ఉంది అది ఉందని. ఒక్కటి కొట్టలేదే, ఎక్కడ సెటిల్మెంట్ అయింది, ఏమైంది అడిగేవాడు లేకనా? అంటే ఇవాళ పేదవాడిని కొట్టినా ఏం కాదు. ఇవాళ Telangana రాష్ట్ర సమితిగా, భారత రాష్ట్ర సమితిగా Telangana ప్రజల కోసం నిలబడ్డాం మేం కాబట్టే. Telangana ఎందుకండి ఎకనామిక్ గ్రోత్ ఇండికేటర్స్లో లాస్ట్కి వెళ్ళిపోయింది? KCR గారు ఉన్నప్పుడు నెంబర్ వన్ స్టేట్గా ఉన్న Telangana ఎకనా ఎకనామిక్ గ్రోత్లో ఇవాళ ట్వంటీ ఎయిత్ స్టేట్, కింది కింది నుండి నెంబర్ వన్. ఎవరి వల్ల అయింది? ఎవరి నిర్వాకం వల్ల అయింది? అరే నీకు పవర్ ఇవ్వడం రాదు. KCR గారు ఉన్నప్పుడు ఎలక్ట్రిసిటీ సరిగ్గా ఉండేది, నీకు కనీసం కరెంట్ ఇవ్వడం రావట్లేదు, యూరియా టైంకి ఇవ్వలేవు, మంచినీళ్ళు ఇవ్వలేవు. అంటే తెలివి తక్కువ వాళ్ళు ఉంటే ఇట్లాగే ఉంటుంది. KCR గారు భారతదేశంలో ఎక్కడా డిమాండ్ లేనప్పుడు తెప్పించి పెట్టేవారు. ఆ తెలివి నీకు లేదు. నీకు ఎంతసేపు డబ్బులు మూటలు ఢిల్లీకి పంపే ఫిట్టింగ్లు తప్ప నీకు ఏముంది నీకు తెలిసిన తెలివి?